బాగి అంజలికి ఇంకా బ్లడ్ ఇస్తుంది. ఇంకా ఇచ్చిన వెంటనే అదంతా చూస్తున్న ఆరు చాలా ఆనందపడిపోతుంది. నాకు ఇప్పుడు చాలా ఆనందంగా ఉంది గుప్తా గారు, నా కూతురు బతికిపోతుంది, ఇంకా తన తల్లే కదా బ్లడ్ ఇచ్చింది అని చెప్పి అంటూ ఉంటుంది. నువ్వు ఆనందపడుతున్నావు అంటే నువ్వు ఇంకా అన్నీ తీరిపోయినట్టే కదా, మనం వెళ్దాం పద ఇంకా యమపురికి అనుకుని అంటారు. లేదండి, ఇంకా నేను చేయాల్సింది చాలా ఉంది అని. నీది ఇంకా టైం అయిపోయింది, ఇప్పుడు నువ్వు యమపురికి వెళ్తేనే నువ్వు మీ చెల్లెలు కడుపులో కూతురు కింద పుట్టగలవు అని చెప్పి మళ్ళీ మీ ఫ్యామిలీలోకి వస్తావు అని చెప్పి ఇదంతా చెప్తూ ఉంటారు గుప్తా గారు ఆరుతో. నిజమా అనుకుని అంటది. అవును బాలిక అని చెప్పి అన్న వెంటనే ఇంకా ఆరు ఆత్మ అయితే చాలా ఆనందపడుతూ ఉంటుంది. ఇంకా నువ్వు మీ కూతురు బతికింది, ఇప్పుడు నేను చెప్పిన విషయంలో కూడా నువ్వు చాలా ఇదిగా ఉన్నావు కదా, ఆనందపడుతున్నావు కదా, నీ మనసు కూడా శాంతించింది కాబట్టి ఇంకా పద అనుకుని అని చెప్పి అంటూ ఉంటారు. ఇంకా గుప్తా గారు అయితే మాత్రం ఆరు ఇంకా ఏమీ చెప్పకుండా అలాగా ఉండిపోతుంది. ఇంకా రాబోయే ఎపిసోడ్లో మనకి చూపిస్తూ ఉంటారు. ఇంకా బాగి కడుపులో కూతురు కింద పుడుతుంది ఆరు. ఇంకా ఆరు కథ ఇక్కడితో సమాప్తం అయిపోయినట్టే అని చూపిస్తూ ఉంటారు. మరి ఆరు మరి మళ్ళీ తిరిగి వెళ్ళిపోతుందా ఇంకా యమపురికి, ఇంకా రాదా, బాగి కూతురు కిందే మరి పుడుతుందా? Thank you friends for watching. Please subscribe my channel. Thank you.